నాకు నువ్వంటే ఇష్టం భువన్, కానీ నీవు నిజంగా ప్రేమిస్తావో లేదో కూడా అర్థం కాలేదు. Welcome to my YouTube channel Nenu Mi Katha Story four. గతం తిరిగి రాదు అన్నారు, కానీ ఆమె ఫోన్ మాత్రం తిరిగి వచ్చింది. ఒకప్పుడు నీవు ఊపిరిలా ప్రేమించిన అమ్మాయి మూడేళ్ల తర్వాత నీ నెంబర్కు ఫోన్ చేసి నేను గుర్తుకున్నానా, మర్చిపోయావా అని అడిగితే, గతం చచ్చి ఉండదురా, అది సరైన సమయంలో తిరిగి వస్తుంది. ఇదే విషయం మా ఫ్రెండ్ గాడి లైఫ్లో జరిగింది. వాడి పేరు భువన్, ఆమె పేరు స్వాతి. నేను వాడు ఒకటే క్లాస్. వీడు చాలా ఇంట్రోవర్ట్. అమ్మాయిలతో మాట్లాడాలన్నా చాలా సిగ్గుపడేవాడు. కానీ మనం అలా కాదు, అందరితో కలిపేవాళ్ళం. వీడు ఆమెని నైన్త్ క్లాస్ నుంచి లవ్ చేయడం జరిగింది. కానీ స్వాతికి చెప్పలేకపోయేవాడు. నేను వెళ్ళి చెప్తా అన్నా వద్దు అనేవాడు భయపడి. స్లోగా ఈ విషయం మా క్లాస్లో అందరికీ తెలుసు. భువన్ ప్రేమిస్తుండని స్వాతికి మేము టెన్త్ క్లాస్ వచ్చాక కూడా తెలియదు. వీడు ఆమెతో మాట్లాడేది కూడా కాదు. ఇక మా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయినవి. నాది, వాడిది, ఆమెది వేరు వేరు ఎగ్జామ్ సెంటర్స్ పడ్డాయి. లాస్ట్ ఎగ్జామ్ రోజు వాడు నా దగ్గరికి వచ్చి ఈరోజు స్వాతికి చెప్పేస్తా అన్నాడు. ఇప్పుడు కాకపోతే మళ్ళీ చెప్పలేనురా. సరే అని స్వాతి దగ్గరికి వెళ్ళాం. ఆమె వాళ్ళ గల్లీకి టర్న్ అవుతుంటే పిలిచిన. బైక్ పైననే వీడు ఆమెకు చెప్పేశాడు. ఆమె ఏమి అనకుండా వెళ్ళిపోయింది. కొద్ది దూరం వెళ్ళాక మళ్ళీ వెళ్ళేసరికి ఆమె కళ్ళు తుడుస్తూ ఉంది. మేము ఏడుస్తుంది అని వెళ్ళిపోయాం. వీడికి ఆమెపై ప్రేమ ఉన్నా వాళ్ళ అన్న భయం వల్ల వాళ్ళ ఇంటి చుట్టూ వెళ్ళేవాడు కాదు. నేను కాలేజ్ కోసం హైదరాబాద్ వచ్చాను. వాడు స్వాతి ఏ కాలేజో కూడా తెలుసుకోలేకపోయాడు. మా ఇంటర్లో వాడు వేరే అమ్మాయి లవ్ చేసుకున్నారు. తర్వాత బ్రేకప్ కూడా అయ్యింది. ఈ మధ్యలో స్వాతికి పెళ్ళి అయిపోయింది. ఈ విషయం వాడికి కూడా తెలుసు. మళ్ళీ డిగ్రీలో వీడు వేరే అమ్మాయి లవ్లో ఉన్నారు ఇప్పుడు కూడా. కానీ డిగ్రీ అయ్యాక వాడికి ఒక కాల్ వచ్చింది. వీడు కాల్ లిఫ్ట్ చేసి ఎవరు అన్నాడు. నేను స్వాతిని, మర్చిపోయావా భువన్ అన్నది. వీడు షాక్ అయ్యాడు. కొద్దిసేపు అలా మాట్లాడుతూ తరువాత నేను ప్రపోజ్ చేసిన రోజు ఎందుకు ఏడ్చావు అని అడిగిండు. ఆ రోజు నా కళ్ళల్లో దుమ్ము పడింది అన్నది. అవునా, నీవు ఏడ్చావు అనుకొని మళ్ళీ నీ దగ్గరికి రాలేదు అన్నాడు. ఇక స్వాతి కాల్లో నీవు ప్రపోజ్ చేసి వెళ్ళిపోయావు. ఆ తర్వాత ఒక్కసారి కూడా తిరిగి రాలేదు. నాకు నువ్వంటే ఇష్టం భువన్, కానీ నీవు నిజంగా ప్రేమిస్తావో లేదో కూడా అర్థం కాలేదు. ఇంటర్లో దివ్యని నీ నెంబర్ ఇవ్వమన్నా, నీవు అప్పటికే లవ్లో ఉన్నావని చెప్పారు. అందుకే నేను సైలెంట్ అయ్యా. ఈ మాటలు విన్న నాకు ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. స్వాతి మాటలో దాగిన ఆ బాధ, ఆ ఎదురుచూపు, ఆ నమ్మకం, ఆ నిస్సహాయతన అన్నీ కలిసి నా జీవితం మీద ఒక్కసారిగా పడి నన్ను కుదిపివేశాయి.
నా కళ్ళ ముందు జ్ఞాపకాలు తిరిగి వచ్చాయి. స్వాతిని దూరం నుంచి చూసిన ఆ మొదటి రోజు, ఆమె వెళ్ళే దారిలో నేను దాచుకున్న ఆ చిన్ని చిన్ని చూపులు, ఆమె కోసం ఎదురు చూసిన అనేక సాయంత్రాలు, కలలలో ఉన్న ఆ చిన్ని పచ్చని ఊహలు, చెప్పలేకపోయిన వందల మాటలు నా గుండెని కుదిపివేశాయి. స్వాతికి ఇవి చెప్పలేడు భువన్. కొద్దిసేపు వాళ్ళ గురించి మాట్లాడుకొని బాగున్నావా అని కామన్ విషయాలు మాట్లాడుకొని ఇక కాల్ కట్ చేసిండు. సరే భువన్ అంటూ స్వాతి కూడా కాల్ కట్ చేసింది. వాడు నాకు కాల్ చేసి ఈ విషయం అంతా చెప్పి, అరే ఒక్కరోజు స్వాతిని కలిసింటే నా ప్రేమ నాతో ఉండేదిరా అని బాధపడుతుండు. నా చేతకానితనం నన్ను ఇలా చేసింది అన్నాడు. సరేరా భువన్, ఇక అయిపోయింది ఈ విషయం పట్టించుకోకురా అని చెప్పిన. ఇప్పుడున్న పూజతో మంచిగా ఉండురా అని చెప్పిన. సరేరా, స్వాతి వచ్చిందని ఈ పిల్లని వదిలేయడం కరెక్ట్ కాదుగా అంటూ కాల్ కట్ చేశాడు. వాడికేమో కానీ ఈ విషయం విన్న నాకు చాలా emotional అయిపోయా. Thank you for watching. Subscribe for more. మీ స్టోరీస్ని ఇన్స్టాగ్రామ్ ఐడికి పంపగలరు.